ఇరవై రెండు ఎనభై మూడు తొంభై తొమ్మిది. కొస కట్టుకొని పోసుకోండి అమ్మా. పోయి
ప్రదర్శన నిర్వహించుకోవటానికి బండను బహుకరించిన వారు అక్షయ్ కన్స్ట్రక్షన్స్ అండ్ ట్రేడర్స్ వడ్లవల్లి వారు బహుకరించారు.
అబ్బాయి రెండు లక్షల చిల్లర ఎంత ఉంది?
బుచ్చిబాబు గారు గిఫ్ట్ బహుకరణ.
రెండు లక్షల నాలుగు వేల అరవై రూపాయలు.
బేల్కే బుల్స్ రాలేదు బ్రదర్.
జమ్మిగుంపల వెంకటేశ్వర్లు గారు జేవి గారిని ఈ జత యజమాని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. చలవాది శ్రీనివాసరావు గారు పద్మజ సీడ్స్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్. టెంకాయ వయ్యా.
బ్రదర్ ప్రస్తుతానికి K S Reddy Nandi breeding bull centre మంచి ఎలక్షన్ బిజీలు ఉన్న బ్రదర్, సర్పంచ్గా పోటీ చేశారు. కావున ఇప్పుడు పందెల్లో రాడు, సంక్రాంతి ఆ మధ్యలో వస్తారు అన్నపట్ల నుంచి. ఇప్పట్లో రారు బ్రదర్ పందానికి, ఇప్పుడు మంచి ఎలక్షన్ మూమెంట్ బిజీలో ఉన్నారు. నేను వచ్చాక బ్రదర్.
ఏడు ఎనిమిది నాకు కరెక్ట్గా ఐడియా లేదు.
ఎర్రబాయ్ ఎద్దులో రెండు షార్ట్ వీడియోలు కొట్టు. ఓ ఎట్ట పెట్టుకోడు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR BULLS దర్శి జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
దగ్గరకు వచ్చినాక కొట్టు, దగ్గరకు వచ్చినాక కొట్టు, దగ్గరకు వచ్చినాక దగ్గరకు వచ్చినాక కొట్టు.
పాలెం వెంకటేశ్వర్లు గారు,
ఎక్కడికి వచ్చినాక వచ్చానా?
అది క్లారిటీ రాదు,
బ్రహ్మట్లపాలెం.
అదే క్లారిటీ రాదు. సెల్ దగ్గరకు వచ్చినా కొట్టు.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR BULLS దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
జరగరా అనుకోదు.
యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, పాల వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తీసావా?
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. దర్శి జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. దర్శి జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి జస్వంత్ సింహ గారు, తర్లపాడు, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి జస్వంత్ సింహ గారు, తర్లపాడు, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి జస్వంత్ సింహ గారు తుర్లపాడు, పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. చెన్నాకొల్లు ఒక చేతితో, చెన్నాకొల్లు ఒక చేతితో.
ఆర్కే బుల్స్ లేవు బ్రదర్.
రెండు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగాలి. ఒక చేతితో శరణాకులను ఒక చేతితో ఒక చేతితో సమయము పూర్తయినది. ఆరో జత వారు టైంకి రాలేకపోయారు. ఏడో జత వారు రెడీగా ఉండాలి. పమ్మిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి.
రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, పాలెం చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం. మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.